నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఇవాళ జొన్న రొట్టె సులువుగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ఇవి 2 కప్పుల జొన్న పిండి తీసుకున్నాను. 1 కప్ వాటర్ వేడి చేశానండి. చాలా బాగా సులువుగా ఈజీగా చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వాము కూడా వేశాను. తర్వాత ఈ పిండిలోకి నీళ్లు అలా పోస్తూ కలుపుతూ ఉండాలండి. ఉండలు లేకుండా చాలా చక్కగా కలిసిపోతుంది. మనం దానికి పెద్ద శ్రమ పడాల్సిన అవసరమే లేదు. చూడండి ఎంత సులువుగా అయిపోయిందో.
పిండి
ఎంత బాగా కలిపితే అంత బాగా జొన్న రొట్టె వస్తుందండి. పగులు లేకుండా చక్కగా వస్తుంది. చపాతీ చేసేటువంటి పీటను తీసుకుని దాని మీద పిండి ఇలా వేసి ఆ తర్వాత జొన్న రొట్టె చేస్తున్నానండి. ఇదేంటి అని చూస్తున్నారా? ఇది టిష్యూ అండి. ఆ టిష్యూను రౌండ్గా ఉంటుంది, అది వాటర్లో వేస్తే ఉబ్బుతుంది కదండి, అది మీకు తెలిసిందే. చూడండి, చక్కగా ఇలా పిండిని కలిపిన తర్వాత రౌండ్గా బిళ్ళల్లా ఇలా చేసుకోవాలండి.
ఈ
చేతిలో ఈ విధంగా చేస్తే జొన్న రొట్టె చాలా చక్కగా వస్తుంది. ఆ తర్వాత పీట మీద పిండి పోసి వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. చూస్తుండగానే పెద్దగా అయిపోయిందండి. అయితే కొద్దిగా పగుళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఆ పగుళ్ళు కూడా ఎలా చేసిందో చూడండి. ఇక్కడ మా ఆంటీ అండి, తను చాలా చక్కగా రొట్టె చేస్తుంది, అందుకని మీకు చూపించాను. చూడండి, ఇంకా మధ్య మధ్య రొట్టె కదలకుండా ఉంటే పిండి పోస్తూ కదుపుతూ ఉండాలండి. చూడండి, ఆ పగులు వచ్చింది కదా, కొద్దిగా నీళ్లు అలా పెట్టుకుంటూ ఆ పగుళ్ళన్నీ కూడా తీసేసి చాలా చక్కగా రొట్టె అయిపోయిందండి. ఈ రొట్టె చేసేటప్పుడే స్టవ్ వెలిగించి రొట్టె వేడి చేయడానికి పేనం పెట్టాం కదా, అది కూడా పూర్తిగా వేడెక్కింది. దాన్ని ఇలా ఇలా ముందుకు ముందుకు జరుపుకుంటూ తీస్తే రొట్టె పాడవకుండా ఉంటుంది, విరగకుండా ఉంటుందండి. చూడండి, ఈ ముందుగా మనం వెట్ వైపు లాంటిది టిష్యూ తీసుకున్నాం కదా, దాన్ని ఇది వెట్ వైపు కాదండి, రౌండ్ రౌండ్గా ఉంది. దాన్ని ఏమంటారో నాకైతే తెలియదు, మీకే తెలుసు అనుకుంటా. చూడండి, అలా తీసిన తర్వాత దాన్ని తడిగా చేసిన తర్వాత రొట్టె మీద ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత అక్కడక్కడ పొంగుతూ ఉంది. చూడండి, రొట్టె బూరెల్లా ఎంత బాగా పొంగుతుందో. ఇది చాలా హెల్దీ ఫుడ్ కదండి, ఇది వెయిట్ లాస్ కూడా. ఈ రొట్టె అయితే క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. ఆ లోపల ఆంటీ ఇంకొకటి కూడా చేద్దామని అలా ప్రయత్నం చేస్తూ ఉంది. నేను రెండు వైపులా రొట్టెని ఈ విధంగా కాల్చానండి. జొన్న రొట్టెను ఎంత బాగుంది రొట్టె, చూస్తే తినాలనిపిస్తుంది కదా. దానికి చక్కగా క్యాబేజీ కర్రీ వండానండి. కొద్దిగా పెసరపప్పు చల్లి వండాను, చాలా కమ్మగా ఉందండి.
ఇలాంటి మరిన్ని.
లేటెస్ట్ వీడియోలు కావాలంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. Shylaja Creations అండి. Thank you అండి. అందరికీ షేర్ చేస్తారు కదా. Thank you for watching.